ఇప్పుడు అంతా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ హవా అయితే నడుస్తుంది. అండ్ చెప్పాలి అంటే this is out of budget of common man. ఎందుకంటే ఏ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయినా 1 లీటర్ ఆయిల్ 500కి తక్కువ అయితే ఉండటం లేదు. ఎస్, refined oil నిజంగానే చాలా కెమికల్ ప్రాసెసింగ్ తర్వాతే ప్యాకేజింగ్ అయ్యి మన దగ్గరికి వస్తాయి. కానీ ఈ refined oil మనకి బాగా హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు తీసుకొస్తుంది అంటే, ఈ ఆయిల్ని బాగా స్మోకీ పాయింట్లో రీహీట్ చేయడం వల్ల. రీహీట్ చేయడం అంటే మనం ఆయిల్ని మళ్ళీ మళ్ళీ హీట్ చేయడం. అలా అని మనం ఇంట్లో ఏదైనా డీప్ ఫ్రై చేసుకుని తర్వాత ఈ ఆయిల్ ఇంక పనికి రాదా అనుకోవడానికి లేదు. ఎందుకంటే మనం ఇంట్లో హీట్ చేసే ఆయిల్ ఏ పకోడీ కనో, పూరీ కనో, బజ్జీ కనో 20 minutes or maximum 30 minutes కన్నా ఎక్కువ అయితే హీట్ చేయం. So we can safely use this oil again. But be careful, ఎక్కువ రోజులైతే ఈ ఫ్రై చేసిన ఆయిల్ని నిల్వ ఉంచకూడదు. You should use it at least before 1 week. Deep fry చేశాక ఈ